సేవకుల్ని సేవకురాల్ని వస్త్రాలు తీసేసి నగ్నంగా బయట తిప్పుతున్నారని మనం వింటున్నాం. ఇప్పుడు మన దేశంలో కూడా బయలుదేరింది అలాంటి పరిస్థితులు. చర్చీలు తగలబెడుతున్నారని బైబిల్ పట్టుకున్న వాడిని లోపలికి చొరబడి చొరబడి మందిరాలు కూలగొడుతున్నారని కాల్చివేస్తున్నారని మనం విన్నాం. కానీ ఇప్పుడు మన దేశంలో జరుగుతున్నాయి. నువ్వు సిద్ధపడుతూ మన దేశం ప్రజలను సిద్ధపరచవలసిన బాధ్యత నీ మీద నా మీద ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామమును మహిమపరచండి. వారే దేవుని ప్రజలు, తిని పడుకునేవాడుగా దేవుని ప్రజలు, సిద్ధపరిచేవాడు దేవుని ప్రజలు. దేవుని బిడ్డ దేవుని బిడ్డ ఎలా ఉంటాడో తెలుసా? తాను సిద్ధపడతాడు, ప్రజలను సిద్ధపరుస్తాడు. Eliah ఎలాంటి వాడంటే రోషము కలిగిన వాడు. నాలుగు వందల మంది బయలు ప్రవక్తలు ఒక పక్క నిలబడితే ఒక్కడే ఒక పక్క నిలబడ్డాడు దేవుని కొరకు. అమ్మో, అందరికి లేని బాధ మనకేందిరా అనుకున్నాడు Eliah. అనుకోలా, రోషం వచ్చింది. ఇశ్రాయేలు ప్రజలు ఎంతో మంది ఉంటే రాజుతో సహా సైన్యంతో సహా నలభై రాత్రింబగళ్ళు ఆరు మూరల జానడున్న గొలియాతు ఫిలిష్తీయుడు, సున్నతి లేనివాడు ఇశ్రాయేలు ప్రజలను బెదిరిస్తుంటే బుడ్డోడు అన్నం ఇచ్చినడానికి వెళ్ళి యోగ సమాచారం తెలుసుకోవడానికి వెళ్ళిన వాడు రోషం పొడుచుకొచ్చింది దావీదుకు. దావీదు ప్రజలను సిద్ధపరుస్తున్నాడు, సైన్యాన్ని సిద్ధపరుస్తున్నాడు. అక్కడ రాయబడిన మాట ఏమిటో తెలుసా? ఈ సున్నతి లేని ఫిలిష్తీ నిమిత్తము ఎవని మనసు కృంగ నిమిత్తము లేదు. ఎంత సిద్ధపాటు అంటే దావీదు. ఎందుకు లేదు? నేను వారితో పోట్లాడటానికి నేను వెళతా. సిద్ధపాటు, ప్రజలను సిద్ధపరుస్తున్నాడు. రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజా, నువ్వు రాజు కదా, చేతగానోళ్ళలాగా సింహాసనం మీద కూర్చొని నలభై రాత్రింబగళ్ళు సోద్యం చూస్తున్నావు అనలా. రాజా నన్ను వదులు, నేను వెళతా, వాడితో పోట్లాడతా. రోషం పుట్టొద్దప్పుడన్నా సిద్ధపరుస్తున్నాడు, రాజును సిద్ధపరుస్తున్నాడు. దేవుని యొక్క పరాక్రమము కలిగిన కార్యాలు దేవుని సన్నిధిలో చెబుతున్నాడు దావీదు. ఆ నువ్వు ఎలా జయిస్తావురా బుడ్డోడుగా, ఆరు మూరల జానుడు అన్నాడు. వాడి కత్తి, వాడి ఈట, వాటి డాలు చూసావా? ఇద్దరు నలుగురు మోసుకొస్తున్నారా, నువ్వేమన్నా వెళతావు యుద్ధానికి అంటే ఏం పనికి వస్తావురంటే దావీదు దావీదు దేవుని యొక్క బలశౌర్యాలని వివరిస్తున్నాడు. ఏమన్నాడు తెలుసా? రాజా, అరణ్యములో ఉన్నప్పుడు మేక గొర్రె మందల మేకలను మేపుతూ ఉన్నప్పుడు సింహం వచ్చింది, ఎలుగుబంటి వచ్చింది. ఏ ఆయుధం లేకుండా ఈ చేతులతోనే ఆ ఆ గొర్రె పిల్ల నా మందలో పట్టుకున్న వాటిని వాటి నోట్లో నుండి నేను బయటకు తీసుకుని వచ్చాను. అప్పుడు సహాయం చేసిన దేవుడే ఇప్పుడు కూడా సహాయం చేస్తాడని చెప్పాడు. సిద్ధపరుస్తున్నాడు ప్రజలను. నువ్వు సిద్ధపరిచి ఒక సైనికుడిలాగా ఉండాలి. వాళ్ళే దేవుని ప్రజలు. అలాంటి వాళ్ళు తగ్గించుకొని, అన్న అర్థమవుతుందా? తగ్గించుకొని విశ్వాసంతో దేవుని సన్నిధిలో నిలబడి ప్రార్థన చేస్తే దేవుడు బలమైన కార్యాలు వారి జీవితంలో జరిగిస్తాడు. సిద్ధపడాలి, మనం సిద్ధపడాలి, ప్రజలను సిద్ధపరచాలి. నీ కుటుంబాన్ని నువ్వు సిద్ధపరచాలి, పిల్లల్ని సిద్ధపరచాలి, భర్తను సిద్ధపరచాలి.